హలో బాబాయ్, శ్రీను ఎక్కడుంటారో తెలుసా?
పచ్చసీనునా? అదిగో అక్కడే ఉన్నాడు. అతనితో మీకేటి పని?
పెళ్లి చూపులకొస్తే మా వాళ్ళతన్ని సెలెక్ట్ చేశారు. హ్మ్, కానీ ఎస్ చెప్పే ముందు నేనతను ఒకసారి కలవాలిగా.
ఆ?
పచ్చ శ్రీనునా? ఏం పేరే అది? ఉల్లికడలా పచ్చగా ఉంటాడేమోనే. కలిసి నో చెప్పేస్తా.
గ్రోస్మార్ట్ వాడటం వల్ల మీ పైర్లు చాలా పచ్చగా ఉంటాయి బాబు. అందుకే మిమ్మల్ని పచ్చసీను అని పిలుస్తున్నాం. కానీ మీ పంటలు అంత విస్తారంగా పెరగడానికి కారణం ఏంటి బాబు?
అతనికి పలుకుబడి బానే ఉందే.
అరుదైన micronised sulphur technology.
అంటే?
మన గ్రోస్మార్ట్లో అరుదైన micronised sulphur technology ఉంది. నైట్రోజన్ sulphur అణువులు మట్టిలోకి క్రమంగా విడుదలై మొక్కల్లోకి ప్రవేశిస్తాయి. అందువల్ల పైర్లకి పోషణంది, ఫలితం అధికంగా దక్కుతుంది.
శిల్పా, అతనికి పడిపోయావా?
నాకు ఎస్ చెప్పావు కదా, కారణమేంటి?
కారణం అప్పుడే నన్ను అందరూ మిస్సెస్ పచ్చ శ్రీను అని పిలుస్తారు కదా.
గ్రోస్మార్ట్, మెరుగైన దిగుబడులకు ఇదే తెలివైన ఎంపిక. Coromandel, future positive.